బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన తర్వాత ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ చేయొచ్చా లేదా అనేది ఈరోజు మనము ఆ, తెలుసుకుంటాము. సో చాలామంది బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళల్లో నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్ కంప్లీట్గా రికవర్ అవుతారు. ఒక టెన్ పర్సెంట్ ఆఫ్ పీపుల్లో, ఒక eight to nine percent of people కొద్ది డెఫిసిట్ ఉంటుంది. But one percent of people massive stroke వచ్చిన వాళ్ళు ఆ, అది బ్యాడ్ ప్రోగ్నోసిస్ ఉంటుంది. That is a different matter. But ninety percent of people mild stroke వచ్చేదానివల్ల వాళ్ళు కంప్లీట్గా రికవర్ అవుతారు. ఇంకా రికవర్ అయిన తర్వాత ఆ, వాళ్ళకు మెయిన్ డౌట్ ఏమిటంటే ఆ, అన్ని యాక్టివిటీస్లో, లైఫ్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయొచ్చా లేదా అని అడుగుతారు. సో ఆ, అన్ని యాక్టివిటీస్లో వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు. ప్లస్ ఇంకొకటి ఏమిటంటే ఎక్సర్సైజ్ చేయొచ్చా లేదా అనేది వాళ్ళు మెయిన్ డౌట్ అడుగుతుంటారు. అంతకుముందు వాళ్ళకి అలవాటు ఉండొచ్చు, లేకపోతే తర్వాత అలవాటు చేసుకునేదానికి అడుగుతుంటారు. సో ఎక్సర్సైజ్ అనేది చేసుకోవచ్చు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. కాకపోతే ఎటువంటి ఎక్సర్సైజ్ చేయాలి, ఎటువంటి ఎక్సర్సైజ్ చేయకూడదు అనే దాని గురించి మనం తెలుసుకుంటాము. సో ఎక్సర్సైజ్ ఆల్వేస్ గుర్తుపెట్టుకోండి, మోడరేట్ ఎక్సర్సైజ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. మోడరేట్ అనేది కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. Walking up to three to morning walk, so three to four kilometers లేదా అప్ టు ఫైవ్ కిలోమీటర్స్ వరకు చేసుకోవచ్చు పర్ డే. అట్లే brisk walking, so brisk walking అనేది అప్ టు త్రీ కిలోమీటర్స్ వరకు చేసుకోవచ్చు. ఆ బ్రిస్క్ వాకింగ్ కూడా ఎట్లా చేసుకోవాలంటే, వాక్ స్టార్ట్ స్టార్ట్ చేసిన వెంటనే ఆ బ్రిస్క్ వాకింగ్ అనేది చేయకూడదు. సో ఫస్ట్ నార్మల్ వాకింగ్ చేసి తర్వాత బ్రిస్క్ వాకింగ్ కొద్దిగా స్పీడ్ పెంచుకుంటూ తర్వాత స్లోగా అగైన్ నార్మల్ వాకింగ్కు వస్తుండాలి. సో ఆ విధంగా మనం బ్రిస్క్ వాకింగ్ చేసుకోవచ్చు. తర్వాత జాగింగ్ చేసుకోవచ్చా లేదా అని అడుగుతారు. జాగింగ్ చేసుకోవచ్చు, స్లో జాగింగ్. సో అది ఎట్లా చేయాలంటే ఫస్ట్ వాకింగ్ ఒక వన్ కిలోమీటర్ చేసుకొని తర్వాత నెక్స్ట్ వన్ కిలోమీటర్ జాగింగ్ చేస్తూ మళ్ళీ last one kilometer again walking చేస్తే అది బాడీకి చాలా ఉపయోగం ఉంటుంది, మోడరేట్ ఎక్సర్సైజ్ కిందకి వస్తుంది. అంతేకాకుండా ఇంకా స్విమ్మింగ్ చేసే వాళ్ళకు స్విమ్మింగ్ చేసుకోవచ్చు, బట్ ఎక్కువ స్ట్రెయిన్ కాకుండా, ఎక్కువ హెవీ స్విమ్మింగ్ చేసుకోకుండా ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ వరకు మోడరేట్ స్విమ్మింగ్ చేసుకుంటే అది హెల్త్కి చాలా ఉపయోగం ఉంటుంది. సో ఎటువంటి నెక్స్ట్ వచ్చి యోగా. యోగా అనేది బాడీకి చాలా ఉపయోగము. It is very good for health. So yoga twenty to thirty minutes daily చేసుకోవడం అనేది చాలా ఉపయోగపడుతుంది హెల్త్కు. సో నెక్స్ట్ ఎటువంటి ఎక్సర్సైజ్ చేసుకోకూడదు అనేది ముఖ్యంగా ఏమిటంటే heavy exercises, whatever it may be. So for example swimming అనుకోండి, ఒక వన్ అవర్ కంటిన్యూస్గా స్విమ్మింగ్ చేసుకోవడము, లేదా వెయిట్ లిఫ్టింగ్ అంటే జిమ్కి వెళ్ళేసి weight lifting, heavy weight lifting చేసుకోవడము, ఒక half an hour to one hour weight lifting చేయడము, లేదా రన్నింగ్ ఫర్ వన్ అవర్ చేసుకోవడము, ఇటువంటివన్నీ మనము ఆ, ఇటువంటి హెవీ ఎక్సర్సైజ్ అనేది మనం అవాయిడ్ చేయాలి. దానివల్ల ఆ, శరీరానికి ఆ, హాని కలగడమే కాకుండా హార్ట్కు హాని కలుగుతుంది. అట్లే బ్రెయిన్ స్ట్రోక్ మళ్ళా వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. అందుకని ఆల్వేస్ గుర్తుపెట్టుకోండి, సో స్ట్రోక్ వచ్చిన తర్వాత పూర్తిగా రికవర్ అయిన తర్వాత మోడరేట్ ఎక్సర్సైజ్ అన్నీ చేసుకోవడం అనేది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది.